తూకం పెట్టు.
ఇప్పుడు ఇన్ని కేజీ ఉంటాయనే,
మీరు మీ డిస్కషన్ చేసుకోండి ఆ తర్వాత.
కేజీ కేజీ ఉంటాయి.
కేజీ ఉంటే అంతే, ఎక్కువే ఉండవు.
కే నువ్వేంది నువ్వు నువ్వు కేజీ ఉండవన్నావు. నేను అదే
కేజీ ఉండవని చెప్పలా, కేజీ
మాట మార్చేస్తాను.
కేజీ పై కేజీ పైనే ఉంటాయి అన్నావు నువ్వు.
మాట
నేనా
ఆ నీకు వెయ్యి
కే
కేజీ
రూపాయలు అనే లోపలికి నీకు
ఆయన అనింది
కేజీ పైన కాదు
వెయ్యి రూపాయలు అనే లోపలికి నీకు ఇప్పుడు తెలివి
కాదు,
మామయ్య,
వచ్చేసిందా?
ఆయన అని చాలా ఉంటాయి
నువ్వు నువ్వు
మామయ్య కేజీ
కేజీ
మామ
ఉండవు అన్నావు, కేజీ
అంటే కేజీ
కేజీ కేజీ పైన అన్నారు.
ఉండవు అన్నావు నువ్వు.
కేజీ ఉండవల్ల కేజీ ఉంటాయి.
నేను కే అరే
సరే వెయ్యి రూపాయలు ఏంది మీరు?
నాన్న నువ్వు కేజీ ఉండవు అని నువ్వన్నావు,
అయ్యా
మెంటల్ కేజీ
అమ్మ కేజీ పైన ఉంటది అని.
లేదు కాదు
కాదు మే,
నువ్వు పెట్టుకో సాక్షికి.
మామయ్య కేజీ పైన.
ఆయన ఎక్కువ. నువ్వు ఫస్ట్ స్టార్టింగ్ ఆయన చాలా వచ్చాయి కేజీ పైన అన్నాడు.
ఆహా
అవును,
ఆ అన్ని ఉండవులే కేజీ ఉంటాయేమో అన్నా.
మీరు
నువ్వు
కేజీ
కేజీ ఉండవు,
అసలు కేజీ కూడా ఉండవు అన్నావు.
ఉండవు అన్నావు,
కేజీ ఆడుంటాయి, కేజీ ఉండవు.
కేజీ ఉండవులే, మీరు పెట్టేయండి పెట్టేయండి మీరు.
కేజీ ఉండవు అని చెప్పావు.
ఆల్రెడీ నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి ఆయన.
అదే పెట్టేయండి,
అదే
బెట్టు కేజీకి
ఉండవు
చిన్ను కాయలు చినిగిపోతాయి నల్లపోతాయి నేను
ఉండాలి నేను అంటున్నా.
పేపర్ చూద్దాం, కేజీ ఉంటాయమ్మా.
అంటే మీరు ఇప్పుడు కేజీ ఉండవు,
నేను అట్లా చెప్పను, కేజీ ఉంటాయి.
నువ్వు కేజీ లేవు అన్నావు, దాని మీద అది
కేజీ కూడా ఉండవబ్బా అన్నావు.
కేజీ ఉండవు అవి.
నువ్వు
మీరు వేయండి పెట్టేయండి.
మా కేజీ ఉండవని ఈయన చెప్తున్నాడు.
ఇన్ని తీస్తా, ఇన్ని తీస్తే
మా ఈయన చెప్తున్నాడు గెలిస్తే సరిసగమా, ఓడితే మళ్ళీ సరిసగం ఇయ్యాలా నాన్నకి.
ఒక కేజీ అనుకో, కేజీ అబ్బా అంతే.
మీరు ఐదు వందలు మీరు ఐదు వందలు.
నువ్వు కేజీ పైన అన్నావు, కేజీ పైన అన్నావు,
నేను కేజీ కేజీకి తక్కువ ఉండవు అంటా నేను.
సరే దాపో మిషన్ దాపో.
కేజీ తక్కువ ఉండవు కదా, నేను కేజీ తక్కువ ఉంటాయి కొంచెం ఇంతైనా కానీ కేజీ తక్కువ ఉంటాయి
మళ్ళా తక్కువ కేజీ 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 ఉంటాయి.
కేజీ అన్నారు దాపో.
అన్నారు కదా, నేను కొంచెం తక్కువ వస్తాయి.
సరే సరే ఇప్పుడు మీరేమన్నారు, బెట్టేయండి అత్తమ్మా అన్నారు, కేజీ ఉండవు అని.
కుదామమ్మ ఆయన నాకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి.
మీరు మీరు అత్తమ్మ సరిసగం ఇచ్చుకుంటారా?
ఆయన ఉండు మా, ఆయన నాకు వెయ్యి అలా చలి పెట్టుకుంటాడా?
ఇప్పుడు కేజీ ఉంటే నేను ఇవ్వలే నీకు.
అది
కేజీ ఉండవు అంటే లేకపోతే
లేకపోతే
రెండు వేలు రెండు వేలు ఇస్తారు
ఏంది
ఎవరా
మామయ్య, రెండు వేలు ఇస్తారు.
నువ్వు ఇయ్యాలి వెయ్యి
కేజీ లేకపోతే మామయ్య రెండు వేలు ఇస్తాడు.
ఆల్రెడీ నాకు వెయ్యి ఇయ్యాలి ఆయన,
వెయ్యి రూపాయలు ఇయ్యాలి కదా. ఆ కేజీ లేకపోతే మళ్ళీ నాన్న నీకు వెయ్యి రూపాయలు ఇవ్వాలి కదా,
రెండు వేలు ఇవ్వాలి.
రెండు వేలు ఓ
రెండు వేలు ఇయ్యాలా?
మిషన్ పెట్టు.
తేపో తొందరగా. చిన్ను
చూడండి ఫ్రెండ్స్, చూద్దాం ఇప్పుడు ఎవరు గెలుస్తారు.
లాయర్ని పిలుచుకుందాం. ఒక కవర్ that, cover that అట్టే కవర్ కూడా
సాక్షి ఎవరా? రెండు వేల రూపాయలు ఇవ్వాలి కేజీ కానుంటే.
చూడు
పని చేస్తుందా లేదా చూడాలా.
పని చేస్తుంది పని చేస్తుంది.
కానీ
కానీ కట్టు
ఓకేనా?
లేవు,
నారాయణ
అవి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ ఉన్నాయి.
నారాయణ చూడు.
రెండు వేలు
ఐదు వందల ఇరవై రెండు.
రెండు వేలు గెలిచారు ఇప్పుడు.
సరే పోనీ నీకు తీసుకో.
అది
ఏం తెలివా
అది తీసారా?
అది ఆ చీటింగ్ చేస్తే లేదు అసలు.
కాదు అసలుకి అది ఎప్పుడు తీసావమ్మా? అందరూ ఇక్కడే ఉంటేనా?
చీటింగ్ అంటే లేదు లేదు లేదు, ఓడిపోయినట్టే.
అవేసం
అయినా కూడా రావు, అయినా కూడా రావు.
రావు అయినా అవే అవేసం కూడా రావు.
నాన్న కేజీ అన్నాడు,
ఆ నేను కేజీ కేజీకి తక్కువ ఉంటాయన్న. అది ఎన్నైనా కానీలే, ఎన్నైనా కానీ
అందుకని ఇప్పుడు ఈమె వేసింది.
అది మోసం.
ఈ వేసినా కూడా రావని. ఇంకా నువ్వు చేతిలో పెట్టుకున్నావేమో తీమా, ఇంత చీటింగ్ అనుకోలేదా మరి?
అదో
చీటింగ్ చేశారు కాబట్టి ఓడిపోయినట్టే లెక్క.
లేదు కానీ కానీ అది ఎక్కువ వస్తే ఓడిపోయినా ఒప్పుకుంటా, ఒప్పుకుంటా.
కాదమ్మా, ఎప్పుడు తీసావమ్మా నువ్వు?
కానీ నేను ఎక్కువ ఎక్కువ వస్తే ఒప్పుకుంటా.
మీరు తీసారా వీడియోలో? అమ్మ దాచి పెట్టేదా?
లేదు ఎవరు తెలియదు.
ఈయన కూడా తెలీదా?
కనుక అంత కూర్చొని అంటున్నాను అంతే.
ఓయమ్మ,
అయినా కూడా రావాలి, ఏం భయపడబల్లే,
అంటే నువ్వు ఓడిపోతావని నువ్వు భయపడ్డావు. ఇక్కడ భయపడలా, ఇక్కడ లెజెండ్
అది
ఊరికే చూద్దామని. నారాయణ ఎంత నక్కకు నాగలోకం అంటుంది. నేను ముందే చెప్తున్నా, కేజీ కూడా ఉండవు, కేజీ కూడా ఉండవు అని చెప్తానే ఉన్నా.
ఆ, రెండు వేలు గెలిచారు మొత్తానికి పార్టీ.
పార్టీ మా పార్టీ మాకు
రెండు వేలు గెలిచారు పార్టీ.
డల్ అయ్యాడు మనిషి చూడు, ఇంకా చూడు ఎట్ట అంటున్నాడు, హుషారు లేదు. రెండు వే
ఎప్పుడు ఇస్తావు నాన్న? నాన్న అమ్మకి వెయ్యి రూపాయల?
రెండు
వెయ్యి కాదు మా రెండు
రెండు వేలు.
రెండు వేలు.
వేలు. అది ఎట్ట జరిగిందంటే నన్ను అడిగాడు ఓనర్ వచ్చినప్పుడు వచ్చినప్పుడు ముందా ఆ ముందు ముందు అడిగాడు అనమాట. ఆ రెండు వేలు మా ఈ పిల్ల చెల్ల నువ్వు ఇచ్చలే రెండు వేల అది లోపల పెడుతున్నా. ఏంటంటే వీళ్ళు కీర్తి ఇవ్వాల్సింది ఇచ్చిందంటే, ఆ సరే నాకు నేను మళ్ళీ ఏటీఎం తెచ్చిస్తాను అన్నాడు. ఆ నేను ఎందుకు ఇస్తాను, నాలుగు వేలు ఇస్తా రెండు వేలు కన్నా. ఆ అంత కాదులే అన్నాడు. సరే మూడు వేలు అయ్యి వెయ్యి రూపాయలు ఇవ్వండి అన్నా. సరే అని ఒప్పుకున్నాడు.
ఆ వడ్డీ మళ్ళా తిరిగి తిరిగి వచ్చిందా?
రెండు వేలు ఇచ్చేసాడు నాకు, రెండు వేలు ఇచ్చేసాడు నాకు. వెయ్యి ఇయ్యాలి, ఇప్పుడు రెండు వేలు ఇవ్వాలి,
ఆ వడ్డీ ఆ వడ్డీ వెంటాడింది నాన్న, ఏం చేయలేం.
రెండు వేలు ఇవ్వాలి.